హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి డిన్నర్ టైం నుంచి వ్లాగ్ అనేది షూట్ చేశానన్నమాట. ఇక్కడ వచ్చేసి డిన్నర్లోకి ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలి, నా స్టైల్లో నేను ఎలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను అనేది షేర్ చేస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో అని చెప్పాను కదా, అదేనమాట. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం అయితే ఇక్కడ ఫస్ట్ ఒక 5 ఎగ్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎగ్స్ అనేవి మన ఇష్టం, ఒకటి ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు అనమాట. ఎగ్స్ ఎక్కువగా ఉంటే టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఎగ్ ఫ్లేవర్ ఎక్కువ కావాలి, ఎగ్స్ ఎక్కువ ఉండాలి మనకి, ఆ పీసెస్ ఎగ్ పీసెస్ ఎక్కువ ఉండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఎగ్స్. నేనైతే మేము 4 మెంబర్స్ కదా, 5 అయితే ఎగ్స్ వేసాను అనమాట. ఇంకొకటైనా వేసుకోవచ్చు. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పెప్పర్ పౌడర్ వేసాను, అలాగే కొంచెం సాల్ట్ వేసాను అనమాట. ఈ పెప్పర్ పౌడరు సాల్ట్ అనేది మనం ఎగ్ పీసెస్కి సరిపోని మాత్రమే వేసామన్నమాట, ఫ్రైడ్ రైస్ మొత్తానికి కాదు. ఎగ్గుకి ఎంత అయితే సరిపోతుందో అంతవరకే కొంచెం ఒక చిటికెడు పెప్పరు, కొంచెం సాల్ట్ వేసి కలుపుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. ఇది ఫ్రై అయిన తర్వాత మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ను కూడా చూడండి. మీకు కంటెంట్ నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. ఇంకా ఫ్రై అయిన ఎగ్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ మనం ఫ్రైడ్ రైస్కి సరిపడినంత నూనె వేసుకోవాలి. ఇందాక మనం ఎగ్గుకు సరిపోయినంత మాత్రమే వేసామన్నమాట. ఇప్పుడు ఫ్రైడ్ రైస్కి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కూడా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ క్యారెట్ వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ క్యారెట్ ముక్కలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుందన్నమాట. మనం క్యాప్సికమ్ కొంచెం పెద్దదనుకోండి, ఒక క్యాప్సికమ్ సరిపోతుంది. క్యారెట్ అయినా సరే పెద్ద క్యారెట్ కనుక అయితే ఒక క్యారెట్, చిన్నవి అనుకోండి 2 క్యారెట్లు 2 క్యాప్సికమ్ అలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. క్యాబేజీ ఉంటే మీ దగ్గర క్యాబేజీ కూడా యాడ్ చేసుకోండి. క్యాబేజీని కూడా మనం క్యాప్సికమ్ క్యారెట్ ఎలా కట్ చేసామో సేమ్ క్యాబేజీని కూడా అదే సైజు పీసెస్గా కట్ చేసి వేసుకోండి, పొడవుగా కాకుండా. క్యాబేజీ అయితే ఆ రోజు ప్రజెంట్ నా దగ్గర లేక వేయలేదనమాట. క్యాప్సికమ్ క్యారెట్తో పాటు క్యాబేజీ కూడా వేసుకోండి. అది లేకపోయినా టేస్ట్ బాగుంటుంది, కానీ ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. క్యాప్సికము క్యారెట్ కూడా ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా రైస్ వేసేయండి. ఇంకా తాలింపులో సాసులు అనేవి వేయొద్దు అనమాట. డైరెక్ట్గా రైస్ వేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాసు, ఒక spoon green chilli sauce, half teaspoon soya sauce అనమాట. డార్క్ సోయా సాస్ ఉంటుంది కదా, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ ధనియా powder, 1 spoon pepper powder, ఒక స్పూను వెనిగర్, అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇంతవరకు మనం సాల్ట్ వేయలేదు, మనం ఎగ్లో మాత్రమే కొంచెం వేసాము.
ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇప్పుడు నేను వేసే పౌడరే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట దీని టేస్ట్కి. ఇప్పుడు వచ్చేసి నేను చాట్ మసాలా వేసాను, అది కూడా ఒక స్పూన్ వేసుకోండి. చాట్ మసాలా ఫ్రైడ్ రైస్లో టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే నేను చేసిన ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కారం వేసాను, టేస్ట్కు సరిపడినంత కారం వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ వేసాము, అలాగే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది కొంచెం చూసి వేసుకోండి. స్పైస్గా తినాలి, బాగా స్పైసీగా తినాలి అనుకుంటే కారం కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. కారం వేసుకొని కొంచెం ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని బాగా టాస్ చేయాలన్నమాట. ఫ్లేమ్ అనేది కొంచెం హైలో పెట్టుకొని, ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టాలి, ఇప్పటి వరకు మనం మీడియంలో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇంకా అన్నీ వేసిన తర్వాత రైస్ని హైలో పెట్టి బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, గ్యాప్ లేకుండా కలుపుతూనే ఉండాలి. మనకి ఏమాత్రం ఆ సాసుల ఫ్లేవర్ అనేది మారిపోకూడదు, ఎక్కడా మాడకూడదు అనమాట మనకి రైస్ అనేది. అందుకని మనం హైలో పెట్టి కలుపుతూనే ఉండాలి. అప్పుడు ఆ ఫ్లేవర్స్ మొత్తం రైస్కు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఆ కలర్ కానీ చూస్తుంటేనే మనకి అర్థమైపోతుంది కదా. టేస్ట్ అయితే నిజంగా ఆసమ్ అండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం బయట తెచ్చుకునే ఫ్రైడ్ రైస్ల కన్నా కూడా మనం ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా వాళ్ళకైతే, పిల్లలకు కానీ మా వారికి కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇలా గనక ప్లేట్లో పెట్టుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని అలాగే ఒక లెమన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే చక్కగా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ తింటూ ఉన్నాం అనమాట సరదాగా.
ఆనియన్స్.
అమ్మ
ఇప్పుడు బాగుంది.
9 అవుతుంది అనుకుందా?
9:30 అయిందా?
9:30 అయిందా?
9:20.
ఒక గంట అయింది.
నువ్వు ఇంటికి వచ్చింది 8:30 దాటింది. అవన్నీ చేసి కూడా 45 కేజీల నుంచి 30 కేజీలు పోయావు.
ఒక ట్రైనింగ్ కూడా లేకుండా చేయకూడదు.
బొమ్మంటాను చెబుతాను పొద్దున. వాళ్ళు బొమ్మంటాను చెబుతాను అన్నీ పోయాన్ని.
అని
పొద్దున్నే పొమ్మంటా అని చెప్తాను అంటే.
చెప్పావా? పొమ్మంటావా అంటే మంచిది.
ఏ?
టైంని బట్టి చూస్తాను.
ఆ ఫోన్ అది ఆడుంది.
బాగుంది చెప్పు ఒకసారి. అది రికార్డ్ అయింది.
ఇంకా సరదాగా అలా మాట్లాడుకుంటూ డిన్నర్ అయితే ఫినిష్ చేసాము. డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలు వచ్చాయండి, ఫ్రైడ్ రైస్ చేసినవి, తిన్నవి అవన్నీ. ఇంక ఇక్కడైతే స్టవ్ కూడా చూసారు కదా ఎలా అయిపోయిందో. ఇదంతా స్టవ్ క్లీన్ చేయాలి, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేయాలన్నమాట. గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా తోమేసేయాలి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి కిచెన్ ఒక లుక్ వేసుకోండి ఎలా ఉందో. ఇలా ఉంటే ఎంత బాగుంటుందో కదా. స్టవ్ అయితే మాత్రం మార్నింగ్ అంతా ఎప్పుడు నేను స్టవ్ వాడినా కూడా కొంచెం తుడుస్తానన్నమాట. లిక్విడ్ కొంచెం స్ప్రే చేసి తుడుస్తాను. నైట్ అయితే మాత్రం స్టవ్ కడుగుతాను, స్టాండ్లతో సహా మొత్తం తీసి కడుగేస్తాను అనమాట. ఇంకా గిన్నెలు కూడా తోమేయడం అయిపోయింది. ఇంకా కిచెన్లో అయితే ఇవాళకి పని అయితే అయిపోయింది. ఇంకా పడుకోవాలి. బట్టలు అయితే ఉన్నాయన్నమాట, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి కూడా అయిపోతే ఆరేసేయాలన్నమాట. ఇంక ఇంతటితో ఇవాళకి కిచెన్తో పని అయిపోయింది. డిన్నర్ చేసేసి కిచెన్లో నేను గిన్నెలు అవి తోముకొని కిచెన్లో పని చేసుకునే లోపు వాషింగ్ మిషన్ కూడా అయిపోయిందనమాట. ఇంకా మ్యాక్సిమం నేనైతే నైట్ టైమే ఎక్కువ వేస్తూ ఉంటాను బట్టలు. నైట్ వేసేసి నైట్ ఆరేసాను అనుకోండి, రేపు మార్నింగ్కి కొంచెం ఆరిపోతాయి. రేపు మార్నింగ్ నుంచి ఎండ అయితే వస్తుంది అనమాట ఈ బాల్కనీలోకి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ వస్తూనే ఉంటుంది. ఇంకా బాగా ఎండుతాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి పని చేసుకొని బట్టలు వేసి అవి ఆరేయాలంటే అప్పటికే చాలా వరకు ఎండ పోతుందన్నమాట మాకు. అందుకని పొద్దున్న ఎండ వస్తుంది కదా బాగా అని చెప్పేసి నైటే వాషింగ్ మిషన్ వేసేసి నైట్ పడుకునేటప్పుడు బట్టలు ఏమన్నా ఉంటే ఆరేసి మాత్రం పడుకుంటాను. ఇంకా కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత బట్టలు ఆరేసుకోవడానికి మాత్రం బాగుంది. ఎండ కూడా బాగా వస్తుంది అనమాట పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. అదే క్వార్టర్స్లో ఉన్నప్పుడైతే ఎండ అస్సలు వచ్చేది కాదు, ఒక్క 1 అవరే వచ్చేది అనమాట. 12 o'clock అప్పుడు ఒక 1 అవర్ వచ్చేది, 1 వరకు అంతే. ఇంక వెంటనే నీడ వచ్చేస్తుంది అనమాట. ఇంకా నీడకి మళ్ళీ ఆ చలిగాలికి ఇంక అట్లా అట్లా ఆరేవి కాదు అసలు బట్టలు. ఒక 2 డేస్ ఉన్న చలికాలం అయితే 2 డేస్ ఉండాలి. అదే సమ్మర్లో అయినా సరే ఒక నైటు ఒక పగలు ఉండాల్సిందేనండి, బట్టలు అయితే ఆరవు. ఇంక ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మాత్రం ప్రశాంతంగా ఉందన్నమాట బట్టలు ఆరేసుకోవడానికి క్వార్టర్స్లో కన్నా కూడా. కొత్త ఇల్లు కూడా కంఫర్ట్గా బాగానే ఉందన్నమాట మాకు.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye.